ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదండి, మొత్తం వచ్చేసి మల్కాపురం విలేజ్ దగ్గర కొండవీటి వాగు పనులు గతంలో జరిగినాయి మనం చూసిన ప్లేసే అండి. అదంతా మల్కాపురం విలేజ్ అన్నమాట. చూడొచ్చు, మీకు ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా ఇప్పుడు అది ఎలా ఉంది ఏంటి అనేది. దాని తర్వాత ఇక్కడ చూడొచ్చండి, ఈ బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఒకసారి మీకు ఇంకా క్లోజ్గా వెళ్ళి చూపిస్తా, చూడొచ్చు ఇది మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇవి వచ్చేసి బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. చూడొచ్చు, ఇవన్నీ పైప్ లైన్స్ అయితే ఎక్కిస్తున్నారు అనమాట బ్రిడ్జి. మీకు ఇటువైపు నుంచి చూపిస్తా అండి. మనకి ఇటువైపు వెళ్ళి కొండవీటి వాగు చూద్దాం, దాని తర్వాత అటువైపు వెళ్ళి చూద్దాం అండి. ఇదిగోండి ఒకసారి ఇది మొత్తం చూడండి, రాడ్ బెండింగ్ వర్క్ అయితే ఇక్కడ చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ చేసిన వాటిని పక్కన పెట్టారండి సామాగ్రిని, చూడొచ్చు. ఇవన్నీ చాలా స్పీడ్గా అయ్యే ప్రాసెస్లో అయితే ఈ బ్రిడ్జి పనులు అనేవి చేస్తున్నారండి. మీకు చూపిస్తా. ఇవన్నీ ఏంటంటే ఈ ఫ్రేమ్స్ని సెట్ చేసేసి ఈ బ్రిడ్జిని అయితే ఈ కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే దానిలో నింపుతారండి. చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్ అన్నమాట. చూడొచ్చు మీరు, ఆల్మోస్ట్ దానిలో ఈ కాంక్రీట్కి సంబంధించి మిశ్రమాన్ని అయితే నింపేశారండి. మీకు ఇంకా ముందుకెళ్ళి కూడా చూపిస్తా. అలాగే ఇక్కడ చూడొచ్చు మొత్తం ఈ రాడ్ బెండింగ్ సంబంధించి పనులు అయితే చేసి పక్కన పెట్టారండి. ఇలాగే మీకు కొండవీటి వాగుకు సంబంధించి కూడా ఈ బ్రిడ్జ్ దగ్గరే కొంచెం ఆగిందండి. ఆల్రెడీ మొత్తం తవ్వారనమాట గతంలో, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అలాగే ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ఒక భాగం అయితే పూర్తవుతుందండి. బ్రిడ్జిలో ఒక భాగం అయితే పూర్తవుతుందండి. అటువైపు అయితే బ్రిడ్జ్ ఆల్రెడీ మొత్తం వేసేసారనమాట. ఈ మొత్తం ఈ పక్కన వేస్తున్న బ్రిడ్జ్ వచ్చేసి సర్వీస్ రోడ్ అన్నమాట. ఇదంతా వచ్చేసి N9 road అండి. అలాగే మనకి ఇంకా ఈ టవర్ను కూడా మార్చాల్సి ఉందండి. రోడ్డుకు మధ్యలో ఉండిద్ది అనమాట టవరు, దాన్ని కూడా కొంచెం చేంజ్ చేయాల్సి ఉందన్నమాట. ఈ రోడ్డు పనులు ఇప్పుడే జరుగుతున్నాయండి. ఈ సైడ్ డ్రైనేజీ వర్కులు కానీ, ఈ పవర్ సప్లయింగ్ డెక్కులు కానీ, ఈ పనులన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఒకసారి ఇదంతా చూడొచ్చు మీరు. ఇదంతా కొండవీటి వాగు కోసం గతంలో తవ్వింది అనమాట. చాలా వరకు కంటిన్యూగా తవ్వారండి. ఇక్కడ ఈ బ్రిడ్జ్ పనులు జరుగుతున్నందువల్ల ఇక్కడైతే ఆపారనమాట. చాలా లోతు ఉండిద్దండి, దగ్గర దగ్గర ఒక 10 అడుగుల పైనే లోతు ఉండిద్ది. ఇది చూడటానికి ఇలా ఉండిద్ది కానీ మొత్తం చాలా లోతుగా అయితే తవ్వారండి. 2 స్టెప్పులుగానే తవ్వారు లోతుగా.
అలాగే మీకు అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్లో అయితే ఒక వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకొస్తా అండి. నాకైతే ఆ 10 మంది సబ్స్క్రైబర్లు ఒకేసారి అన్సబ్స్క్రైబ్ చేశారండి. నాకు అదే చాలా బాధగా ఉందన్నమాట. మీకు వీడియోలు తీయడం కోసం చాలా కష్టపడుతున్నామండి మేమైతే, మీకు ఎక్కడ ఏం పనులు జరుగుతున్నాయని చూపించడం కోసం. చూడొచ్చు మొత్తం ఎలా జరుగుతుంది ఏంటి అనేది. పనులు కూడా జరుగుతున్నాయండి, చాలా దూరం దూరంగా జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ మల్కాపురంలో పనులు జరిగితే మళ్ళా మనకి నేలపాడులో జరుగుతున్నాయి. దాని తర్వాత మళ్ళా మనకి అటువైపు నెక్కళ్ళు అటు సైడ్ జరుగుతున్నాయి. అవన్నీ మనం వన్ బై వన్ చూపిస్తున్నాం అనమాట. మళ్ళీ ఇటువైపు మనకి సీడాక్సిస్ రోడ్డు వైపు ఏపీసీఆర్డీఏ కానీ ఏపీఎన్ఆర్టీ కానీ ఇవి జరుగుతున్నాయి. ఇవన్నీ చూపించాలంటే చాలా లాంగ్ అవుతుంది. మీరు అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా జరుగుతుంది ఏంటి అనేది పని. ఒకసారి మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తా అండి, పైన వైపు నుంచి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ వర్కర్స్ అయితే ఈ పైప్స్ని అయితే పక్కకు పెడుతున్నారు అనమాట. ఆల్రెడీ మనకి బ్రిడ్జ్ లోపలికి పైప్స్ని అయితే ఎక్కిచ్చారండి. ఆ కాంక్రీట్ వేసే ముందు ఈ కరెంట్ లైన్స్ కానీ ఇవన్నీ లాక్కుంటా కోసం అయితే దానిలోకి పైప్స్ని అయితే ఎక్కిస్తారనమాట. ఇదిగోండి ఒకసారి ఇక్కడ నుంచి చూడండి బ్రిడ్జ్ ఎలా ఉంది ఏంటి అనేది. మొత్తం కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపేశారండి. చూడండి ఒకసారి, చూడటానికి చాలా బాగుందండి. ఒకసారి మీకు అటువైపు వెళ్ళి చూపిస్తా, ఇంకా కొంచెం క్లోజ్గా చూపిస్తా అండి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది.
సారీ, సార్ మీకు కొంచెం ముందు నుంచి చూపిస్తా ఇంకా. ఇదిగోండి, కాంక్రీట్ని అయితే పోసారు. చాలా కష్టం అండి వర్క్ చేయడం అసలు. చూస్తున్నారు కదా, ఈ రాడ్స్ మంచిగా హ్యాట్స్ అన్నీ అయితే సేఫ్టీ అయితే ధరిస్తున్నారులేండి. ఒకసారి మీకు ఇటువైపు నుంచి చూపిస్తా అండి. ఇదిగోండి, ఇటువైపు నుంచి మీకు కొంచెం క్లియర్గా కనిపించింది. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది.
ఇవన్నీ దానికి సపోర్ట్ కోసం పెట్టిన రాడ్స్ అన్నమాట. మనకి బ్రిడ్జ్ పైన స్లాబ్ కూడా పోస్తారండి. ఎందుకంటే ఈ రోడ్ లెవెల్కి ఇప్పుడు ఇది చూసారు కదండి, ఇది మొత్తం సిమెంట్దే కదా. దీని కింద ఐరన్ రాడ్ బెండింగ్ వర్క్ చేసి దాని మీద స్లాబ్ పోసి రోడ్ లెవెల్కి అయితే తీసుకొస్తారన్నమాట.